హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to Priya Vanta Shala. మరి ముందుగా అందరికీ శ్రావణ మాస వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. varalakshmi vratham నాడు అమ్మవారికి ఇష్టమైన వంటకాలు నివేదన చేసి అమ్మవారి కృపకు పాత్రలు అవుతాం కదా. అందులో భాగంగానే ఈరోజు అమ్మవారికి ఇష్టమైన 3 వంటకాలు చూపిస్తున్నాను అనమాట. అందులో మనకు అమ్మవారికి మహానైవేద్యంగా అన్నం, కూరలు, స్వీట్స్ ఇంకా కొన్ని రకాలు చేస్తూ ఉంటాం కదా. అందులోని భాగంగానే ఈరోజు మీకు poornalu, అదేవిధంగా కొబ్బరి కూర, పెసరగారెలు చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అన్నీ ప్లాన్గా చేసేసుకుంటే అర్ధగంటలో అయిపోతుందన్నమాట మన వంటకాలు అనేది. మరి నా వీడియో ఇంకా మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం కొబ్బరి కూర తయారు చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుందాం, ప్యాన్ పెట్టుకుందాం. అందులో ఒక 2 or 3 table spoons దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత అందులో ఒక 2 స్పూన్ల తాలింపు గింజలు వేసేసుకొని, కొన్ని ఎండుమిరపకాయలు వేసేసుకొని, మనం ఇందులో కారం వేయట్లేదు, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాం కాబట్టి పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకొని మంచిగా వేగిపోయేటట్టు వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అమ్మవారికి నివేదన కోసం ఈ కొబ్బరి పచ్చనిపప్పు కూర చేస్తే చాలా బాగుంటుందండి, తొందరగా అయిపోతుంది కాబట్టి. నేను ఒక 2 చిప్పల కొబ్బరిని ఈ విధంగా తురుముకొని ఇందులో వేస్తున్నానండి. ఇది మనకు 10 మినిట్స్లో అయిపోతుంది కర్రీ అనేది. ఎందుకంటే ఇది లో ఫ్లేమ్లో వేగితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి మనం లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. నేను ముందుగానే ఒక 2-3 విజిల్స్ వచ్చిందాకా పచ్చనిపప్పుని ఉడకబెట్టానండి. poornalu కూడా చేస్తున్నాం కాబట్టి ఆ రెండింటికి కలిపి ఒకటేసారి 3 నుంచి 4 విజిల్స్ వచ్చిందాకా దీన్ని కుక్ చేసుకున్నానండి. అది ఇందులో వేస్తున్నాను. ఈ పచ్చనిపప్పు అనేది వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేయండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసేస్తున్నానండి. ఉప్పు వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇది మంచిగా మీడియం ఫ్లేమ్లో వేగితే చాలా బాగుంటుందన్నమాట. దాదాపు ఇది ఒక 5 to 7 మినిట్స్లో మనకు ఈ కర్రీ ప్రిపేర్ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తొందరగా అయిపోతుంది కాబట్టి మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. కలర్ అనేది చేంజ్ అయిన దాకా దీన్ని బాగా వేయించేసుకోవాలన్నమాట. అడుగు అనేది మాడకుండా లో ఫ్లేమ్లోనే వీటిని బాగా వేయించేసుకోవాలి. చూసారా అండి, మంచిగా కలర్ అనేది చేంజ్ అయిపోయింది. చూడటానికి కూడా చాలా బాగుంది కదండి. తొందరగా అయిపోతుంది కాబట్టి మనం ఈ రెసిపీ చేసుకోవచ్చు అనమాట. చూసారా అండి, అమ్మవారికి ఇష్టమైన కొబ్బరి పచ్చనిపప్పు కర్రీ రెడీ అయిపోయింది.
పూర్ణాలకి మనము ఒక కప్పు మినపగుళ్ళకి 2 కప్పుల బియ్యం పోసి ఒక 4 to 5 hours నానబెట్టానండి ముందే. దీన్ని మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. చూసారండి, పిండి అనేది నేను గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. పిండి అనేది గట్టిగా ఉంటే మనకు పూర్ణం వేసేటప్పుడు జారకుండా మంచిగా ఒక షేప్లో వస్తాయన్నమాట. రుచికి సరిపడ ఉప్పు వేసేసి దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోవాలండి. 3 నుంచి 4 విజిల్స్ వచ్చిందాక పచ్చనిపప్పుని ఉడకబెట్టానండి. చూసారండి, పప్పుని పట్టుకుంటే ఈ విధంగా చిదిమిపోవాలన్నమాట. తర్వాత దీన్ని మనము ఇంకా కొంచెం పప్పు పప్పులాగా ఉంది కాబట్టి దీన్ని మ్యాషర్ తోటి ఇలా మ్యాష్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మిక్సీ కూడా వేసేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పున్నర దాకా బెల్లం తీసుకున్నానండి. మీకు రుచికి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు, లేదా తక్కువ కావాలనుకుంటే తక్కువ తీసుకోవచ్చు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందామండి. స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసుకుందాము. తర్వాత దీన్ని మెల్లగా మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. ఇది మనకు ముందు జారైపోతుంది, తర్వాత అదే గట్టి పడుతుందండి. మనం కంగారు పడాల్సిన అవసరం లేదు, తర్వాత అదే గట్టి పడుతుంది. ఇందులో చూసారండి, కొంచెం పాకం అనేది వస్తూ జారవుతుంది కదా, ఇందులో కొంచెం ఇలాచి పొడి వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో బాగా టేస్ట్ రావడం కోసం ఇందులో టెక్నిక్ వాడానండి. ఇందులో ఒక 2 స్పూన్ల కొబ్బరి పౌడర్ వేసానండి. ఈ కొబ్బరి పొడి వేస్తే టేస్ట్ చాలా బాగా వస్తాయి. అదేవిధంగా ఒక 2 స్పూన్ల షుగర్ వేస్తున్నాను. షుగర్ వేయడం వల్ల కూడా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ విధంగా వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా అండి, మొత్తం లిక్విడ్ లాగా అయిపోయింది కదా. మనం కంగారు పడాల్సిన అవసరం లేదండి, మంచిగా దగ్గరకు వస్తుంది అనమాట. చూసారా అండి, కొంచెం కొంచెం దగ్గరకు వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు నెయ్యి వద్దనుకుంటే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. ఇలా ఒక 10 మినిట్స్ దీన్ని ఇలా పొయ్యి మీద ఇలాగే ఉంచిస్తే చక్కగా దగ్గర పడిపోతుందండి. ఈ విధంగా దగ్గర పడింది. ఇప్పుడు దీన్ని మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటే తొందరగా చల్లారుతుందండి. మనం దీన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు దీన్ని ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి పూర్ణానికి. ఈ విధంగా ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూసారండి, ఉండలు అనేది ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మనం తయారు చేసుకున్న దోశ బ్యాటర్లో ఈ విధంగా ఒక ముద్దను వేసేసుకొని ఈ విధంగా స్పూన్ తోటి మనం ఆయిల్లో వేసేసుకోవాలి. నేను ముందుగానే ఆయిల్ హీట్ చేశానండి. ఈ విధంగా ఆయిల్లో వేసేసుకోవాలి. ఒక 3 మినిట్స్ తర్వాత చక్కగా టర్న్ చేస్తే లోపల కూడా మంచిగా వేగి చుట్టూరా కూడా మంచిగా వేగుతాయండి. టేస్ట్ కూడా చాలా బాగా వస్తాయన్నమాట. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని మనము తీసేసుకుందాము. చక్కగా అన్నీ ఒకే లెవెల్లో వేగిపోయేటట్టు చూసుకోవాలి. చూసారా అండి, మన poornalu రెడీ. ఈ విధంగానే poornalu చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం పెసరగారెల్లోకి వెళ్ళిపోదాం. పెసరపప్పుని నానబెట్టుకున్నానండి నేను, ఒక 3 గంటలు నానబెట్టుకున్నాను అనమాట. తర్వాత దీన్ని చిల్లుల గిన్నెలో వేసేసుకుందాం. వాటర్ అనేది కిందికి వెళ్ళిపోతాయి కాబట్టి కిందికి వెళ్ళిపోయిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసేసుకుందామండి. ఇందులో మనము ఒక 4 నుంచి 5 పచ్చిమిర్చి వేస్తున్నాను. తర్వాత ఒక 4-5 అల్లం ముక్కలు, ఒక స్పూన్ దాకా జీలకర్ర వేస్తున్నాను. రుచికి సరిపడు ఉప్పు. మీరు పిండి పట్టుకున్న తర్వాత అయినా కూడా ఉప్పు యాడ్ చేసుకోవచ్చండి, కానీ నేను ముందే వేస్తున్నాను. ఇవన్నీ వేసేసిన తర్వాత గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారండి, పిండి అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఏ విధంగా కూడా జారవ్వకుండా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇందులో మనం నేను ముందుగానే కొంచెం పెసరపప్పు పక్కన పెట్టానండి, అది ఇందులో యాడ్ చేస్తున్నాను. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసేస్తున్నాను. ఇందులో మనం కావాలంటే ఆనియన్స్ యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనం అమ్మవారికి నివేదన చేస్తున్నాం కాబట్టి ఇందులో యాడ్ చేయట్లేదు. మీరు మామూలుగా చేసుకుంటే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ తీసేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని లావుగా కావాలంటే లావుగా చేసుకోవచ్చు, ఈ విధంగా కావాలంటే ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత నేను ముందుగానే ఆయిల్ హీట్ చేశానండి. ఆయిల్లో ఈ విధంగా వేసేస్తున్నాను. ఈ విధంగా అన్నీ వేసేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల తర్వాత దీన్ని టర్న్ చేసుకోవాలండి. ముందే టర్న్ చేస్తే అవి అతకపోయి విరిగిపోతాయి కదా, అందుకే ఒక 2-3 నిమిషాల తర్వాత దీన్ని మంచిగా టర్న్ చేసుకోవాలన్నమాట. చూసారండి, ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని మనము తీసేసుకోవాలి. మిగతాయి కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారండి, మన పెసరగారెలు రెడీ అయిపోయినాయి. 3 వంటలు కూడా రెడీ అయిపోయినాయండి. అమ్మవారికి ఈ విధంగా ప్రసాదాలు చేసి అమ్మవారికి నివేదన చేయండి. అమ్మవారి కృపకు పాత్రలు కండి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Supporters friends, thank you.